Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా అండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనమాట. అండ్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే ఫస్ట్ వ్లాగ్ అనమాట. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి thirty first and January first రోజు అనమాట. అండ్ టూ డేస్ టూ డేస్ అయితే షూట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు వ్లాగ్ ఇది. అండ్ యథావిధిగా ఇట్లా పనులు అయితే కంప్లీట్ అవుతున్నాయి. మనకి డైలీ మార్నింగ్ రొటీనే కదా ముగ్గు పెట్టుకోవడం. అండ్ ఇట్లా పెద్దగా ఈరోజు అయితే కొంచెం మంచిగా ప్రశాంతంగా అనిపించింది. ముగ్గు అయితే మంచిగా నిమ్మలంగా పెట్టుకుంటున్నా. పిల్లల్ని కూడా స్కూల్కి ఏం పంపించట్లేదు. అండ్ ఇక్కడైతే ఇంకా మంచిగా వాళ్ళు ఎట్లాగో ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, హడావిడి హడావిడి ఏం లేదు, నిమ్మలంగా ముగ్గేసుకుందాం అని చెప్పేసి అయితే వీడియో స్టార్ట్ చేసిన. పెద్దోడు ఉంటే కొంచెం మంచిగా తీస్తాడనమాట. సో అందుకని చెప్పేసి సరే ఇంకా నువ్వు వీడియో తీయరంటే వాడిని రిక్వెస్ట్ చేస్తేనే తీస్తాడనమాట. ఇంక ఎట్లా స్కూల్కి వెళ్తలేరు కదా తీయనంటే ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తున్నాడు అనమాట. లేట్గా వేస్తున్నా ముగ్గు. అండ్ అప్పటికే మా గల్లీలో అందరి పనులు అయిపోయినాయి. మంచిగా బయటకు వచ్చి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. నేను ఇట్లా లేట్గా ముగ్గెత్తే ఇంకా చిత్ర విచిత్రంగా చూస్తూ ఉంటారు అన్నమాట ముగ్గేస్తూ ఉంటే. అండ్ ఇక్కడైతే పెద్దోడు తీస్తూ ఉన్నాడు మంచిగా వీడియో. అండ్ ఈరోజు మంచిగా కొంచెం పెద్దగా పెట్టుకుందాం ముగ్గు అని చెప్పేసి అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను అనమాట. అండ్ మీ అందరికి చెప్పడం మర్చిపోయినా, అసలు ఈ థర్టీ ఫస్ట్ అండ్ జనవరి ఫస్ట్కి అయితే ఇంట్లో లేను నేను. ఫస్ట్ టైము ఇన్ని ఇయర్స్ తర్వాత. అండ్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లేను అండ్ జనవరి ఫస్ట్ లేను. జనవరి ఫస్ట్ రోజు ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేసినాను అనమాట. అండ్ ఫస్ట్ టైం ఏదో మిస్ అయినాను అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే న్యూ ఇయర్ రోజు మంచిగా పొద్దున్నే లేచి మంచిగా ఏ ముగ్గు వేయాలి అది ఇది అని చెప్పేసి మంచి మంచి థాట్స్ అయితే వస్తాయి కదా, అట్లా అని చెప్పేసి చాలా మిస్ అయిపోయినా. అక్కడ ముగ్గులేసే వాళ్ళందరినీ చూస్తే నేను ఏదో మిస్ అయినా అని చెప్పేసి అనిపించింది. అయినా కూడా నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మాకు ఈ ఇయర్ న్యూ ఇయర్ రోజు అక్కడ మా డే అనేది, మా ఇయర్ అనేది స్టార్ట్ అయినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంట్లో లేను లేను అని చెప్తున్నావు కానీ ఎక్కడికి వెళ్ళిర్రక్క అని చెప్పేసి అని అనుకుంటున్నారా? చెప్తా, అదేం లేదు, నా ముగ్గు కంప్లీట్ కానివ్వండి ఇక్కడ. అండ్ బోర్ కొడుతుందేమో, ఏమైనా ఈ ముగ్గుల వీడియోస్ ఎందుకు పెడుతున్నావు అక్క అని చెప్పేసి. అరే ఈ ఇయర్ గుర్తుండిపోతుందిరా మనకి, ఎందుకంటే లాస్ట్ కదా, ఇంకా ఈ ఇయర్ లాస్ట్ కదా, అందుకని చెప్పేసి కొంచెం నాకు మెమొరబుల్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి అయితే ఇక్కడ మంచిగా ముగ్గు అయితే పెద్దగా పెట్టుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ న్యూ ఇయర్ రోజు పెట్టలేను కదా, అందుకని చెప్పేసి అయితే మంచిగా ఇక్కడే. అసలు యాక్చువల్గా అయితే నేను కలర్లు అవన్నీ ఏమన్నా గీద్దాము, లేదంటే మా పిల్లలతో హ్యాపీ న్యూ ఇయర్ అన్నా సైడ్కు చాక్ పీస్ తోటి రాపిద్దాము అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ ఇంకా గల్లీలో అందరు నవ్వుతారేమో అని చెప్పేసి ఆడైతే ఏం రాపియలేదన్నమాట. మా పిల్లలైతే ఊరికే అంటూనే ఉన్నారు, మమ్మీ ఈరోజు మన ఇంటికాడ ముగ్గు ఎవరు వేస్తారు, మమ్మీ ఈరోజు మన ఇంటికాడ ముగ్గు ఎవరు వేస్తారు అని చెప్పేసి. అరే గీసి వస్తే బాగుండు కదా, at least happy new year అన్న మంచి చాపీస్ తోటి రాసి వస్తే బాగుండు అని అనిపించింది. కానీ ఇంకా వేస్తే బాగుండదు కదా. ఒక్కరోజు సంక్రాంతి ముగ్గు ముందు వేసినాను అనమాట. ఓ దానికి విచిత్రంగా చూసిర్రు. మామూలుగా ఇట్లా బిందెల ముగ్గులు ఉన్నాయి కదా, సేమ్ అట్లాంటిదే ఒకరోజు డిసెంబర్ ఫస్ట్ రోజు వేసినాను అన్నమాట. ఆ ముగ్గు వేసినందుకే అమ్మ ఎట్లా అంటే అసలే మా గల్లీలో లేడీస్ ఎట్లా అంటే కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్లు అన్నమాట. అండ్ నా వీడియో చూస్తే తిట్టుకుంటారు కావచ్చు నన్ను. నేను సంక్రాంతి ముగ్గు వేసిన ముందు వేస్తే ఇంకా అదేందో విచిత్ర విచిత్రంగా ఇట్లా చూస్తున్నారు. అట్లా ఉంటుంది అన్నమాట మా గల్లీలో కొంచెం. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నా ముగ్గు కంప్లీట్ అయిపోయింది అనమాట. ఎంత బాగుంది చూడు పెద్దగా. మా వానికి వీడియో ఎట్లా తీయాలనేది కూడా ఈ మధ్య మంచిగా తెలిసిపోతూ ఉంది. అండ్ లాస్ట్కి అంతా వేసిన తర్వాత కొంచెం ఇగో ఇట్లా ఇట్లా గీస్తున్నా కదా, ఇట్లా వేస్తే భలే లుక్ అనిపిస్తుంది తెలుసా ముగ్గు. అండ్ నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసినాము శివయ్య దగ్గరికి. అండ్ పాత గుడి అయితే మొత్తం క్లోజ్ చేసిరన్నమాట. ఎంతైనా పాత గుడి పాత గుడి అండి. అక్కడికి పోతేనే వేములవాడ రాజన్న సన్నిధానంలో ఉన్నట్టు అనిపిస్తుంది తెలుసా నిజంగా. ఇగో ఇక్కడ వచ్చేసేమో న్యూ ఇయర్ రోజు అన్నమాట. యాక్చువల్గా అయితే నేను థర్టీ ఫస్ట్ నైట్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే దర్శనానికి పోవుడు పిల్లల్ని తీసుకొని అటు ఇటు కొంచెం హడావిడి హడావిడి అయింది. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఏం షూట్ చేసుకోలే అనమాట. అండ్ ఇది న్యూ ఇయర్ రోజు అనమాట. పొద్దున్నే మంచిగా స్నానం చేసుకొని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం. చాలా తక్కువనే ఉన్నారు మంది కూడా, అంత ఎక్కువ ఏం లేరు. అండ్ మీ అందరికీ తెలుసు కదా పాత గుడి మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇక్కడ భీమేశ్వర ఆలయంలో అయితే దర్శనాలు అయితే అవుతున్నాయి అనమాట. సేమ్ దానిలాగానే ఉంది. అండ్ కొల్లాగలు తిరుగుడు, చుట్టూ ప్లేసు మంచిగా చేసిర్రు అనమాట. సేమ్ అక్కడలానే చేసిర్రు అండ్ మంచిగా అనిపించింది. సేమ్ అదే ఆలయం లెక్క ఉన్నది. లాగలు చుట్టూ తిరగడము, ప్లేస్ కూడా మంచిగా ఉంది. సేమ్ అక్కడ ఎట్లుందో సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే పొద్దున్నే దర్శనానికి అయితే వెళ్తున్నాము. అండ్ పబ్లిక్ ఉండరు కావచ్చు అని చెప్పేసి అనుకున్నాం, కానీ కొంచెం లైట్గా ఉన్నారనమాట. మేము వెనస్డే రోజు వచ్చినాము. వెనస్డే రోజు నైటే అండ్ శివయ్య దర్శనం చేసుకున్నాము. మళ్ళీ అలా కొల్లాగలం కట్టినాము అదే రోజు. అండ్ అదే నైట్ మళ్ళీ పోషమ్మకు కూడా చేసినాం అన్నమాట. నైన్కి అట్లా మళ్ళీ గుడి కూడా క్లోజ్ అవుతుంది అన్నారు. మేము ఎయిట్ థర్టీకి అట్లా మొత్తం క్లోజ్ చేసినాం. ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ అయితే అయిపోయింది అనమాట. అండ్ వెనస్డే రోజు నైట్ అయితే ఇంకా అసలు మందే లేరు తెలుసా. అసలు కోలాహలం కట్టే దగ్గర కూడా అసలు మందే లేరు, చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు. అందుకే దర్శనం మాకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయిందనమాట. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి వెనస్డే రోజు మళ్ళీ స్నానం చేసి వెళ్ళాలి కదా అని చెప్పేసి మళ్ళీ స్నానం చేసి ఇటు సైడ్ కూడా మనకు రూములు కూడా దొరుకుతున్నాయి. అండ్ చాలా వరకు అక్కడ మొత్తము అంటే రెగ్యులర్గా వచ్చేటోళ్ళు అండ్ మనము పాత గుడి దగ్గరలో రూములు తీసుకుంటే ఇక్కడికి చాలా దూరం అవుతుంది. మనకు ఈ గుడి దగ్గరలో కూడా రూములు చాలా ఉంటాయి. మేమైతే గుడి దగ్గరనే తీసుకున్నాం అన్నమాట రూములు. మళ్ళీ అంత దూరం నుంచి పిల్లల్ని వేసుకొని ఇంత దూరం నడిచి రాలేమని చెప్పేసి ఆ గుడి దగ్గరలోనే తీసుకున్నాము. అక్కడే ఇంకా నీళ్ళు అవన్నీ మంచిగా అవైలబుల్ ఉన్నాయి. స్నానం చేసి టెంపుల్కి అయితే వచ్చేసి దర్శనము కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ పోచమ్మ గుడి ఇట్లా బంద్ అవుతుందేమో లేట్ అయితే, నైన్ థర్టీ టెన్కి అట్లా క్లోజ్ అని చెప్పారు. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అంటే నిన్న నైట్ కొంచెం ప్రదక్షిణలు చేయడము అవంతే కొంచెం హడావిడి హడావిడి అయిందనమాట. ఈరోజు కొంచెం మంచిగా ప్రశాంతంగా చేసుకున్నాం. పబ్లిక్ కూడా అంత ఎక్కువ ఏం లేరు కదా అని చెప్పేసి అయితే మంచిగా ప్రదక్షిణలు చేసుకొని ఇక్కడ గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. న్యూ ఇయర్ రోజు కదా, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ ఉన్నారన్నమాట పబ్లిక్. ఇప్పుడు మనకి మేడారం జాతర వస్తుంది కదా, మొన్నటిదాకా ఫుల్ పబ్లిక్ అంట. అండ్ మాకు కూడా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం కదా, చాలా ఇప్పుడు మేడారం జాతర వస్తుంది, అందరు వేములవాడ పోయిన తర్వాత మేడారం వెళ్తారు కదా అట్లా అని చెప్పేసి భయపడ్డాం అన్నమాట. అండ్ మేము భయపడ్డట్టు అయితే ఏం లేదు. అండ్ పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం కదా, పబ్లిక్ ఎక్కువ ఉంటే ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం. బట్ పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉన్నారు ఆ రోజు. అండ్ ఇంకా ఇటు పోయిన తర్వాతనే మళ్ళీ చాలా వరకు మేడారం వెళ్తారంట. ఇంకా ఇప్పుడు మనకి ఈ జనవరి లాస్ట్లోనే ఉంది కదా, థర్టీకే ఏమో ఉంది మేడారం జాతర. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇంకా అంటే మనకి సండే మండే చాలా ఉంటారట, అసలు ఉసుకపోతే రాలకుండా పబ్లిక్ ఉంటారంట అక్కడ జనాలు అంటున్నారు అనమాట. మొన్నటిదాకా బాగుండే అని చెప్పేసి అందుకని చెప్పేసి మేము వెనస్డే వెళ్ళినాము. ఇక అంటే మనకు అదే రోజులలో వెళ్తే పిల్లల్ని తీసుకొని చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి అయితే ఇక్కడ వెళ్ళలేదన్నమాట. న్యూ ఇయర్ రోజు ఎవరింటి ముందు చూసినా ముగ్గులే, ఏదో అట్లా షూట్ చేసిన అన్నమాట. భలే అనిపించింది వాటిని చూస్తే. ఎట్లా నేను వేయలే కదా, అట్లీస్ట్ Video అన్న పెట్టుకుందాం అని చెప్పేసి అయితే షూట్ చేసిన అన్నమాట. అయితే వెనస్డే రోజు ఫుల్ వ్లాగ్ షూట్ చేసుకుందాం అనుకున్నా, పిల్లలతో అంతా హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ అయితే దర్శనం అయిపోగానే ఇట్లా బయటకి దారి అన్నమాట. అండ్ గుళ్ళోనే ఇట్లా తీసుకున్నా. అండ్ అంత పబ్లిక్ లేరు కాబట్టి ఫోన్స్ కూడా అలో చేసిర్రు, లేదంటే ఇంకా పబ్లిక్ ఉంటే ఫోన్స్ అలో చేయరేమో అనిపించింది. అందుకని చెప్పేసి అయితే ఫ్రీగా ఇక్కడ Video అయితే మంచిగా షూట్ చేసుకున్నాను అనమాట. ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అనమాట. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేసుకోలే, షార్ట్ Videos తీసుకున్నా కదా అని చెప్పేసి ఇందులో యాడ్ చేస్తున్నా అనమాట. అండ్ అదే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మంచిగా శివయ్యని దర్శనం చేసుకొని అండ్ బద్ది పోషమ్మకు కూడా బోనం అయితే చేసినాను అనమాట. నైన్ థర్టీకి అట్లా గుడి క్లోజ్ చేస్తారు అని చెప్పేసి అన్నారు. భక్తులు ఎక్కువ లేరు. అండ్ మాకు కూడా తొందరగానే అయిపోయింది, ఎయిట్కి అట్లా అయిపోయింది అన్నమాట. అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లలు ఊరికే అడుగురు అనమాట, అక్కడ పాత గుడి చూసొద్దాం డాడీ, అది కూలగొట్టిరట కదా అని తీసుకొని అయితే ఇక్కడికి వచ్చినాం అనమాట. మొత్తం ఏం కనిపించకుండా చుట్టూ రేకులే పెట్టేసారు, అట్లీస్ట్ మెట్లు కూడా కనబడకుండా పెట్టారు అనమాట.
ఎంతైనా ఈ ప్లేస్కి వస్తే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వస్తేనే అనిపిస్తుంది వేములవాడకు వచ్చినాము అనే ఫీలింగు. ఆ దర్వాజా, అక్కడ శివయ్య మంచిగా అనిపిస్తుంది. అండ్ ఈ ఇయర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే ఫస్ట్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే ఇంతే అండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.